ఆగస్టు 20 లోపు కాళోజీ కళాక్షేత్రం పనులను పూర్తి చేయాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అధికారులను ఆదేశించారు. కాళోజీ కళాక్షేత్రం పనులను ఆగస్టు 20 తారీఖు లోపు పూర్తి చేయాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, కుడా చైర్మన్ వెంకట్రామిరెడ్డి, హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకాడేలతో కలిసి జరుగుతున్న పనులను పరిశీలించి అధికారులను, నిర్మాణ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. సోమవారం హన్మకొండ బాలసముద్రంలో నిర్మాణంలో ఉన్న కాళోజీ కళాక్షేత్రంలో జరుగుతున్న నిర్మాణ పనులను గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య కార్యదర్శి దానకిషోర్ మాట్లాడుతూ కాళోజీ కళాక్షేత్రం నిర్మాణ పనుల్లో వేగవంతం పెంచాలని, ఆగస్టు 20లోగా అన్ని పనులు పూర్తి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ సీటింగ్ ఏర్పాటు మరియు బాల్కనీ సీటింగ్లపై నిర్మాణ సంస్థ ప్రతినిధులకు సూచనలు చేశారు. ఈ పనులను ప్రతిరోజు తనిఖీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కుడా పీఓ అభిజిత్ రెడ్డి, ఈఈ భీమ్రావు మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.